Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న వీడియో అండి. ప్రసాద్ త్రిబుల్ తీసుకున్నాడు కదా, ఫైనల్గా ఎగ్జామ్స్ టైంకి వచ్చేసాడనమాట. ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంది ఇక్కడ అంతా వాడే చెప్పాడు, కానీ చాలా లెంత్ అయిపోయింది వీడియో. అంటే ఒక 12-13 నిమిషాలు అయిపోయింది అనమాట. దాన్ని మళ్ళీ స్పీడ్గా పెట్టి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. అది 12 నిమిషాలు బోర్ కొట్టేస్తుందండి. సో అందుకోసమని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడైతే వాడి పేరుతో లైట్లు, ఈ లైట్లతో లైట్ వెలిగించుకొని రమ్మని చెప్పినారనమాట. మా ఆయనకు కొంచెం కొంచెం తెలుసు, ప్రసాద్కి కూడా కొంచెం కొంచెం తెలుసు, బట్ ఇద్దరు కలిసి ట్రై చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్క పిల్లోడు చేసుకోరావాలంట. ఇది దాదాపు 1 ఇయర్, సారీ అండి, 1 వీక్ బ్యాక్ చెప్పారనమాట. 1 వీక్ బ్యాక్ చెప్తే అప్పటి నుంచి ట్రై చేస్తున్నారు వీళ్ళు చేయడానికి. బట్ మా ఆయన వైరింగు అవి ఇవి చేస్తాడు, కానీ వీటిలో ఎందుకో మరీ అర్థం కావడం లేదు, ఎట్లా చేయాలి ఏమి అని తెలుసుకొని తెలుసుకొని లాస్ట్కు 1 వీక్ పట్టిందనమాట. దీన్ని బయట ఎక్కడన్నా పోయి అడిగితే వాళ్ళు ఎవరూ చెప్పలేదండి. సో ఇంకా వీళ్ళకి తెలిసినంతలో వీళ్ళు చేశారు. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా మంచిగా రెడీ చేశారనమాట. త్రిబుల్ అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టమే. నేను చాలా తొందరగా అయిపోతుందిలే ఏం కాదు అని అనుకున్నా, బట్ చాలా కష్టమే. ఎందుకంటే రాసేది, బొమ్మలు వేసేది, చదివేది చాలా ఉంటుంది. అందుకని అది చదివిన తర్వాత మంచి భవిష్యత్తు కూడా ఉంటుందన్నమాట. సో నాకైతే దీని మీద ఏ అవగాహన లేకుండానే చేర్పించేశాను. పాలిటెక్నిక్ చదివించాలంటే చదివించాలా, ఇంటర్మీడియట్ అవి నాకు పంపించడం ఇష్టం ఉండదండి. అందుకోసమని టెక్నికల్గా ఏదన్నా ఉండాల పిల్లలకి అనేది నా ఒపీనియను. సో భానుబాబును కూడా అట్లే టెక్నికల్గానే పంపిస్తాను, ఇంటర్మీడియట్కి అయితే పంపినండి నేను. అంటే పాలిటెక్నిక్ అనే కాదు, ఏదో ఒకటి టెక్నికల్గానే పంపిస్తాను. 1 ఇయర్ ఉంది కదా, ఇంకా నెక్స్ట్ ఇప్పుడు హాలిడేస్ అయిపోతానే 10th Bhanu చూద్దాం. కొంచెం బాగా చదివి మంచి మార్కులు తెచ్చి కనీసం పాస్ అయితే దానికి సంతోషమే అండి. బాగా కష్టపడుతున్నాడండి ప్రసాద్ మాత్రం, నాకు తెలిసి బాగా కష్టపడుతున్నాడు. ఎందుకంటే 10th కూడా ఇంత కష్టపడలేదు వాడు. నైట్ 1, 2 కూడా అయిపోతుందండి వాడు రాయడానికి. రాయడం కూడా ఒక 2 డేస్లో కంప్లీట్ చేయాలా, 3 డేస్లో కంప్లీట్ చేయాలా అట్లా చెప్తున్నారు. రాసేది మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది దాంట్లో. మళ్ళీ రకరకాలుగా బొమ్మలు అవి ఇవి చాలా ఉంటాయన్నమాట. అవన్నీ చేయడం బాగా కష్టపడుతున్నాడు, నాకు తెలిసి కష్టపడుతున్నాడు అండి ప్రసాద్ అయితే. పాస్ అవుతానని కూడా చెప్తున్నాడు. రిజల్ట్ వస్తే ఖచ్చితంగా చెప్తాను పాస్ అయినాడా లేదా, ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఎన్ని సబ్జెక్టులు కంపల్సరీ మీకు తెలియకుండా పోయేదేం లేదు, నేను క్లారిటీగా చెప్పేస్తాను. ఇక్కడైతే ఆ డే కనీసం ఒక 3 డేస్ ట్రై చేశారండి. అంటే 1 వీక్లో 1 వీక్ అంతా చేశారని నేను చెప్పను, ఒక 3 డేస్ ఒక 2 are 2-3 గంటలు ట్రై చేస్తే ఏదేదో మార్చి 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 తెచ్చి ఒకసారి అయితే ఒక లైట్ వెలిగింది, ఒకసారి అయితే 2-3 లైట్లు వెలిగాయి. ఇట్లా చాలా డిఫరెంట్గా వెలిగి మళ్ళీ ఆగిపోయాయి అనమాట. సో అందుకోసమని ట్రై చేస్తానే ఉన్నాడు. వీడియోస్ అయితే తీయలేకపోతున్నానండి. మార్నింగు ప్రసాద్ క్యారీ చేసి క్యారీకి ఇంట్లో పనికి అంతా వెళ్ళిపోతారు కదా, ఇంట్లో అసలు ఎవరు ఉండడం లేదండి. ఏం వీడియోలు తీయాలా? బయట ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఇంకా మా ఆయన నేనే వెళ్తాం కాబట్టి ఎంతసేపు బయట ప్రదేశాలు చూపించలేను కదా. నేనే ఏదైనా చెప్పాలా, మాట్లాడాలా, పిల్లలు నాతో కూడా వస్తే బాగుండు. హాలిడేస్లో ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తానమాట. ఓకేనా? కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి కొంచెం. అది వేరే వ్యూస్ వేరే అస్సలేం రావడం లేదు, ఇంట్రెస్టే లేదండి అసలు. ఫస్ట్ పాయింట్ అది, వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్లు పెరగడం లేదు, అమౌంట్ యాడ్ అవ్వడం లేదు. మనం కష్టపడిన దానికి తగిన ఫలితం లేకపోతే చేయబుద్ధి అయితే కాదండి ఎవరికైనా. అదంతే, నాకనే కాదు ఎవరికైనా అది కామన్గా జరిగేది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా బలవంతంగా చూడమని చెప్పలేం కదా. సో అది విషయం. ఇక్కడైతే మా ఆయన అయితే సాల్డరింగ్ చేస్తున్నారనమాట. అది ఆయన చేసేది విషయం కాదండి, ప్రసాద్కు నేర్పిస్తున్నాడు. ఎందుకంటే ప్రసాద్ ఇప్పుడు మా ఆయన చేసిన తర్వాత కూడా వాడు ఆడ ఎగ్జామ్లో రాయాలా చెప్పాలా ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు చెప్పలేకపోయినా అంటే మార్కులు వేస్ట్ అనేది చేసుకుపోయినా కూడా. సో అందుకోసమని ప్రసాద్ దగ్గర కొంచెం చేపిస్తూ నేర్పిస్తూ చేస్తున్నాడు. మా ఆయన ఐటీఐ చేశాడండి. సో అందుకోసమని కొంచెం కొంచెం ఎలక్ట్రికల్ వర్క్ పైన టచ్ ఉందన్నమాట. మనకు చదువు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ కొంచెం మనకు చదువు అవసరం ఉంటుంది. కానీ చదువుకోని వాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చాలామంది గొప్ప వాళ్ళు అయినారు. వాళ్ళకి ఎంతో ఇంట్రెస్ట్ ఉంటేనే అంత గొప్ప వాళ్ళు అయింటారు అనేది నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అనమాట. నా పిల్లలు కూడా మంచిగా చదవాలనే కోరుకుంటున్నాను. నా శాయశక్తుల ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఇంకొకటి ఏమంటే ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుందో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఒక 100 మంది చూస్తారు కదా, 100 మందిలో ఒక్కరికైనా కమెంట్ చేయాలనిపించదా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది? అది ఒకసారి చెప్పినారంటే ఒకవేళ అక్కడ ఆ వీడియో తీసే అవకాశం వచ్చినప్పుడు ఇలాంటి వీడియోస్ అడిగినారు కదా అని నాకు గుర్తుగా మళ్ళీ ఆ వీడియోస్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో అందుకోసం అని అడిగినాను, ఇంకో ఉద్దేశంతో అయితే కాదు. ఇది ఫైనల్ లాస్ట్ డే అబ్బా అంటే గురువారం నైట్ అనమాట. గురువారం నైట్ ఫైనల్గా, ఎందుకంటే శుక్రవారం మార్నింగ్ వాడు సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా. సో అందుకోసమని ఫైనల్గా చూపించేయాలనే ఉద్దేశంతో ట్రై చేస్తున్నారు. ఆ రోజు అయితే ఆల్మోస్ట్ చాలు 9 గంటలకు మిద్ది పైకి పోయి స్టార్ట్ చేసినారు వాళ్ళు. నైట్ 1 గంట అయిపోయిందనమాట. ఆ టైం వరకు పట్టింది, కొత్త పని కదా. సో అందుకే లాస్ట్కు డివిపి దేవి వరప్రసాద్ అనమాట. ఈ విధంగా తయారు చేసి ఎత్తుకొని పోయి వాళ్ళ కాలేజీలో సబ్మిట్ చేయాలి. అందరూ ప్రతి ఒక్కరు వీడియో కాదు, అర్థమైందా? ఓకేనా? Thank you so much, bye.